హాయ్ అండి, welcome to kamaniya recipes. ఈ రోజైతే నేను మామిడికాయ తొక్కును చూపించబోతున్నాను. ఇప్పటికే మనకి సమ్మర్ అనేది అయిపోవస్తుంది. ఆల్రెడీ మనకి వెదర్ కొంచెం కొంచెంగా కూల్గా అవ్వడం స్టార్ట్ అయిపోయింది కదా. మనకి సమ్మర్ ఉన్నప్పుడే మామిడికాయలు మంచిగా దొరుకుతాయి. సో ఇంకా మా అమ్మ అయితే మార్కెట్లోనే మామిడికాయలు తీసేసుకొని నీట్గా వాష్ చేపించి కొట్టిపించుకొచ్చిందన్నమాట ముక్కల్ని విధంగా. మనకి మామిడికాయ తొక్కు కోసం మామిడికాయలు గట్టిగా ఉండాలి, పుల్లగా ఉన్నవి తీసుకోవాలి. అయితే అమ్మ ఫోర్ కేజెస్ మ్యాంగో పికిల్ని అయితే పెడుతుంది మా కోసం, అలాగే ఇంట్లో ఉండడం కోసం. సంవత్సరం పాటు రావాలి కదా, ఈ సమ్మర్లో పెట్టుకుంటే మళ్ళీ సమ్మర్ వరకు రావాలి కాబట్టి. ఇప్పుడు ఈ ఫోర్ కేజెస్ పికిల్కి మిగతా ఇంగ్రీడియంట్స్ మెజర్మెంట్స్ అయితే పర్ఫెక్ట్గా చెప్తాను, దాన్ని బట్టి మీరు ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అమ్మ చేసే ప్రాసెస్లో మీరు చేసుకున్నట్టయితే ముక్క మెత్తబడకుండా అలాగే కలర్ చేంజ్ కాకుండా టేస్ట్ బాగుంటుంది. సంవత్సరం పైన అయినా కూడా పర్ఫెక్ట్గా నిల్వ ఉంటుందన్నమాట. సో ఇంకా ప్రాసెస్ చూసినట్టయితే మనము ముక్కలు కొట్టించుకుంటాం కదా, ఆ తర్వాత లోపల జీడి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, జీడి అంటే అది ఉంటుంది కదా, దాన్నంతా తీసేసి సన్నం పొరలాగా ఉంటుంది, దాన్నంతా తీసేసుకొని ఏదైనా కాటన్ క్లాత్తో నీట్గా తుడిచేసుకోవాలి. ఇంతకు ముందు వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఆ ముక్కలన్నింటినీ కూడా ఒక తట్టలో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలకు బాగా పట్టించాలన్నమాట. ఇంతకు ముందు వైట్గా చూపించాను కదా, అది సాల్ట్ అండి. మనకి మామిడికాయ తొక్కు కోసం అని అడిగితే కిరాణా షాప్లో ఇస్తారంట. ఒకవేళ మీ దగ్గర లేనట్లయితే ఆశీర్వాద్, టాటా సాల్ట్ లేకపోతే కల్లుప్పు అంటారు కదా, దాన్నైనా వేసుకోవచ్చు. ఈ సాల్ట్ ఎంత వేసుకోవాలంటే నాలుగు కేజీల మామిడికాయ తొక్కుకి కేజీ సాల్ట్ అయితే పడుతుందండి. ఇక ఈ సాల్ట్ను కూడా ముక్కలకు బాగా పట్టించాలన్నమాట. అయితే ఈ పసుపు ఇంకా ఉప్పు వేసి మామిడికాయ ముక్కలకు బాగా పట్టించి ఒక ఐదారు గంటల పాటు పక్కనుంచుకుంటే మనకి ముక్క అనేది గట్టి పడుతుందంట. అలాగే దాంట్లోంచి వాటర్ రిలీజ్ అవుతాయి. ఇలా ఉప్పు పసుపు కలిపి పెట్టడం ప్రాసెస్ అనేది ఎందుకంటే మనకి సంవత్సరం పాటు ముక్క అనేది మెత్తబడకుండా ఉండడం కోసం. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని పక్కనుంచేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఈ mango pickle కోసం పొడులను ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం టూ ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర, టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆవాలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతులను అయితే తీసుకోవాలి. ఇంకా జీలకర్రను అలాగే ఆవాలను కూడా రెండింటిని నీట్గా జల్లించుకోవాలి. మనకి ఆవాలలో కానీ జీలకర్రలో కానీ సన్నగా దుమ్ము ఉంటుంది, మనం అంతగా అబ్జర్వ్ చేయం. కానీ ఇలాంటి తొక్కులు ప్రిపేర్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనకి వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి. అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేస్తే మనకి సపరేట్ అవుతుందట డస్ట్ అనేది ఆవాలలో. చూసారు కదా, మీలో ఎవరైనా ఇలా చేస్తుంటే కమెంట్ చేయండి. మా అమ్మ అయితే ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ అయితే మెంతులు, ఆవాలు, జీలకర్రను బాగా వేయించుకోవాలి. ముందుగా మెంతులను వేసేసుకొని దూరగా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు అన్నీ కూడా లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలండి. ఆ తర్వాత జీలకర్రను కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మంచిగా వేయించుకోవాలి. ఏంటో కానీ జీలకర్ర వేసినప్పుడు మాత్రం మంచి అరోమా వస్తుందండి రోస్ట్ అయ్యే కొద్దీ. అయితే ఈ మామిడికాయ తొక్కును ఆవకాయ అని కూడా అంటారు కదా, చాలా మంది చాలా రకాలుగా చేస్తుంటారు ఈ మామిడికాయ తొక్కును. తెలంగాణలో అయితే మామిడికాయ తొక్కు అనే పిలుస్తాము. ఇప్పుడు నేను చెప్తున్న ప్రాసెస్లో మీరు చేసినట్లయితే తొక్కు అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. అయితే ఇలా రోస్ట్ చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులను పూర్తిగా చల్లారబెట్టుకొని వేటి వాటికి సపరేట్గా సన్నని పొడిలాగా మిక్సీ పట్టుకొని ఒక దగ్గర వేసేసుకొని మిక్స్ చేసి పెట్టుకోవాలి.
తర్వాత చూడండి, మనకి ముక్కల్లోంచి ఎంత బాగా వాటర్ రిలీజ్ అయ్యాయో. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. Four kgs mango పికెల్కి హాఫ్ కేజీ అల్లం, హాఫ్ కేజీ వెల్లుల్లి, మొత్తం టోటల్గా వన్ కేజీ అయిపోతుంది కదా. ఆ పేస్ట్ని దీంట్లోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక్కొక్క మసాలాను ముక్కలకు బాగా పట్టించాలన్నమాట. అయితే అమ్మమ్మల కాలంలో అంట ఉప్పు పసుపు కలిపేటే ప్రాసెస్ ఏదైతే ఉందో రెండు మూడు రోజుల ముందు అలా చేసి పెట్టుకునేవారంట. ఇప్పుడు టైం లేక వన్ డేలోనే mango pickle అనేది ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టించిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి ఏదైతే ఉందో దాన్ని కూడా ఈ మామిడికాయ ముక్కల్లోకి వేసేసుకొని బాగా పట్టించాలి ఇలా కలుపుతూనే. మేమైతే ఇక్కడ మామిడికాయ తొక్కును లక్ష్మీదేవితో పోలుస్తాము. ఆ అమ్మకి మొక్కి సంవత్సరం పాటు మంచిగా నిల్వ ఉండాలని నీట్గా చేస్తాము. ఇదైతే మా అమ్మ చెప్పింది. మీరు కూడా ఇలాగే అనుకుంటారా? కమెంట్ చేయండి. ఇక ఈ తొక్కులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కారం. ఖచ్చితంగా త్రీ మ్యాంగో మిర్చి పౌడరే వేసుకోవాలండి. ఇది వేసుకుంటే మనకి కారం తక్కువగా ఉంటుంది, మంచి కలర్ ఉంటుంది. మేమైతే ఇదే వాడతాము. కొంతమంది పట్టించిన కారం కూడా వేసుకుంటారు కదా, అదొకవేళ మంచి కలర్ ఉండి కారం తక్కువ ఉంటే వాడుకోవచ్చు. లేని వాళ్ళు ఈ కారాన్ని యూజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ ఫోర్ kgs పిక్కిల్కి హాఫ్ కేజీ కారం అయితే పడుతుందన్నమాట. ఇక ఈ కారాన్ని కూడా ముక్కలకు బాగా పట్టించిన తర్వాత ఒక డబ్బాలోకి అయితే వేసేసుకోవాలి స్టోర్ చేసుకోవడానికి. అప్పట్లో అయితే జాడీలు ఉండేవి, ఇప్పుడు చాలా తక్కువ అయిపోయాయి కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న టిప్ అండి. మనకి వన్ ఇయర్ పాటు పికెల్ అనేది ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉండడానికి ఇదొకటి పాటించండి. ఇప్పుడు మనకి ఎంత తొక్కు అవసరం ఉంటుంది అంతే దాన్ని తీసేసుకొని దాని మందమే పోపు చేసేసుకొని వేరొక డబ్బాలో స్టోర్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ టైం అయిపోయాక అలాగే ఫాలో అవ్వండి. మనం ఒకటేసారి పోపు పెట్టేసుకుంటే ఏంటంటే ముక్క అనేది మెత్తబడుతుంది, కొద్దిగా స్మెల్ అనేది కూడా డిఫరెంట్గా వస్తుందన్నమాట. ఓకేనా? ఈసారి ఇలా ట్రై చేయండి. ఇంకా పోపు కోసం పల్లి నూనె, కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై అయ్యాక నూనెను చల్లారబెట్టుకొని తొక్కులోకి వేసేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది.
ఈ
ఇంగ్రీడియంట్స్ గురించి క్లారిటీగా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఫోర్ కేజీస్కి అలాగే వన్ కేజీకి కూడా కావాలంటే చెక్ చేయండి. ఇంకా చివర్లో మిగిలిన గ్రేవీలో రైస్ వేసుకొని తినడం అనేది అందరి ఆనవాయితీ కదా. mamidikaya thokku అయితే పర్ఫెక్ట్గా కుదిరింది. Thank you.